నవ్వినప్పుడు బుగ్గన సొట్ట పడితే ఒక మ్యాజిక్ లా కనిపిస్తుంది. సాధారణంగా కనిపించే వారికంటే బుగ్గకు సొట్ట ఉన్న అమ్మాయిలైనా అబ్బాయిలైనా అందంగా కనిపిస్తారు. ఇది చాలా అదృష్టంగా కూడా భావిస్తుంటారు. సినీ రంగంలో కూడా సొట్ట బుగ్గలున్న హీరో హీరోయిన్లు ఎక్కువగానే ఉన్నారు. ఇంతకీ ఆ సొట్ట బుక్కలు ఎలా వస్తాయో తెలుసా? మన శరీరం అంతా అనేక రకాల కండరాలతో నిర్మితమై ఉంటుంది. ముఖంలోని ప్రధాన కండరమైన జైగోమాటిక్ మామూలుగా దవడ ఎముక నుంచి నోటి మూల వరకు ఒకేలా ఉంటుంది. కొందరిలో పుట్టుకతోనే ఈ కండరం రెండుగా చీలిపోయి ఉంటుంది. వీటిలో ఒకటి నోటి చివరి వరకు ఉంటుంది, ఇంకోటి మాత్రం చెంప మధ్య వరకు మాత్రమే ఉంటుంది. జైగోమాటిక్ కండరంలో ఏర్పడిన ఖాళీ ప్రదేశంలోనే సొట్ట వస్తుంది. నవ్వినా మాట్లాడినా కండరాలు కదలడం వల్ల చెంపన సొట్ట ఏర్పడుతుంది. తల్లిదండ్రుల నుంచి పిల్లలకు సొట్టబుక్కలు వచ్చే అవకాశం నలభై శాతం ఉందంట. మీ సొట్టబుగ్గల స్నేహితులకి ఈ వీడియో షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.